అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏంటంటే గల్ఫ్లో చాలా దారుణంగా ఉన్నాయి. కానీ ఇక్కడున్న ప్రజలు ఏమనుకుంటారు అంటే, అటు పోయి ఇటు వచ్చిండు, అటు పని చేయలేక వచ్చిండు, ఆడు జైల్లో ఎందుకు పడతాడు, ఆయనకి ఏం అవసరం, ఆడు ఎందుకు పోయిండు, పని అంగలేకనే వచ్చిండు, ఆడేం పని చేస్తాడు, ఆయనకి జైల్లో పడే అవసరం ఏంది, అని ఎవడు పొమ్మన్నాడు అని చెప్పి ఇలా చాలా రకరకాలుగా అనడం, ఎత్తి పొడిచినట్టు చెప్పడం, మాట్లాడడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా సరే మీకు తెలిస్తేనే అనండి, తెలియంది మాత్రం ఎలాంటి అవమానాలు చెయ్యకండి. ఎవరి పరిస్థితి ఎలాగుంటుందో అక్కడ వెళ్ళి చూసిన వాళ్ళకే తెలుస్తుంది. కానీ ఏమి తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు అనడం అది పద్ధతి కాదు. ఎందుకనంటే చూసి చూసేటోనికి ఏమెరక, చేసేటోనికి ఎరక. ఇది కూడా గంతే. అక్కడ వెళ్ళి అక్కడ అనుభవించినోనికి ఎరక పరిస్థితి ఏంది, అక్కడ ఏం జరిగింది, ఏమైంది అనేది. ఇక్కడ ఉన్న వాళ్ళకు అసలు ఏమీ తెలియదు. కానీ అలా వెళ్ళొచ్చిన వ్యక్తులను అక్కడ అనుభవించిన పరిస్థితి తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. ఇది మాత్రం చాలా దారుణం. దయచేసి ఎవరైనా సరే ఏదైనా విషయం తెలుసుకున్నాక మాట్లాడడం మంచిది. Mee venu yadav.